కరీంనగర్ జిల్లా నగునూరు గ్రామంలో జెండా ఎగరవేసిన BJP మండల అధ్యక్షులు మాడిశెట్టి సంతోష్ కుమార్ మాట్లాడుతూ ఆనాడు స్వేచ్ఛ భారతం కోసం లక్షలాది మంది ప్రజలు, వేలాది మంది సమరయోధుల పోరాటం కారణంగా స్వేచ్ఛ లభించిందన్నారు.
అందరికీ భారతదేశ ప్రజలందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి దేశం కోసము మరి లక్షలాది మంది ప్రజలు మన భావి భారత ప్రజలకి, పౌరులకి స్వేచ్ఛ హక్కులను కల్పించాలని ఎంతోమంది స్వతంత్ర సమర యోధుల బలిదానం కారణంగా, ప్రాణ త్యాగాల బలిదానం కారణంగా వారి యొక్క శ్రేయస్సుని, వారి యొక్క జీవితాన్ని పణంగా పెట్టి ఈనాడు భారతదేశానికి అంటే కేవలం ఐకమత్యమే మనకు ఒక ప్రధానంగా ఆయుధంగా ఉంటది. కాబట్టి దేశ ప్రజలందరూ ఈ వచ్చిన స్వాతంత్రాన్ని నిలుపుకోవాలంటే ఈ ఐకమత్యాన్ని చూపించిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ, మరి మీ అందరికీ భారతదేశ ప్రజలందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. ఇతరం మాతరం వందే మాతరం, ఇతరం మాతరం వందే మాతరం.
సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం మండలం తెల్లాపూర్ మున్సిపాలిటీ ఈదుల నాగులపల్లి గ్రామంలో ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని కుమ్మరి సంఘం ప్రెసిడెంట్ భిక్షపతి కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. మరియు యాదవ సంఘం మరియు బీసీ శ్రీనివాస్ యాదవ్, మాజీ వార్డు మెంబర్ పెద్దాపురం అశోక్, పెద్దాపురం కొమరయ్య, చీర వెంకటేష్ పాల్గొన్నారు.